మరొకసారి ప్రభు అనుగ్రహించినటువంటి అమూల్యమైన తరుణం బట్టి వందనం చెల్లిస్తున్నాం. నేటి దినమందు ప్రార్థన ఎట్లా చేయాలో నేర్చు నేర్పించినావు నాయన, మాకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఈ ఉదయకాలమందు ఆయన హబక్కుకు చేసిన ప్రార్థన గురించి మాకు బోధించండి ప్రభువా. హబక్కుకు యొక్క ప్రార్థన. హబక్కుకు అనే మాటకు అర్థమేమనగా హత్తుకొనువాడు. ఈ హబక్కుకు ఎవరంటే ఆయన ఒక విశ్వాస ప్రవక్త. హబక్కుకు మంచి ప్రార్థనా పరుడు. ఈ యొక్క పుస్తకంలో మూలవాక్యం ఏదనగా, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. The righteous shall live by faith. ఈ యొక్క పుస్తకంలో వాడబడినటువంటి ఒక ఫ్రేజ్ ఏమనగా, ఒక పదం ఏమనగా, ఎందుకు, వై. ఎంతకాలము దుర్మార్గుడు సహింపబడును? నీతివంతునికి దుర్మార్గునికి కొన్ని వ్యత్యాసాలు మనం గమనిస్తున్నాం. ఎంతకాలము దుష్టుల అభివృద్ధి పొందెదరు? ఇశ్రాయేలు చెడ్డవారైండి కూడా అంతకంటే చెడ్డవారు వీరిని ఎందుకు జయించవలెను? దుర్మార్గులు తమకంటే ఎక్కువ నీతిమంతుల మీద నాశనము చేయజూచున్నారు. దుర్మార్గులు సన్మార్గుల మీద నాశనము చేయుట నీవు చూచియు ఎందుకు ఊరకున్నావు? ప్రభువును ఈ రీతిగా ప్రశ్నించుట మనం గమనించగలము. హబక్కుకు సతమతమై సమస్యల వలన ఎటు తోచక ప్రభువుకు తెలియజేయుటకు ఒక గోపురం ఎక్కి ప్రభుతో కాలము గడపాలని చూస్తున్నాడు. అతడు ప్రార్థనలో కనిపెట్టాడు ఈ సమస్యలన్నీ కూడా. Jesus is the answer for all our problems. ఈ హబక్కులోని మూడు అధ్యాయంలో మొదటి అధ్యాయంలో కనిపెట్టు చూడుము, రెండవ అధ్యాయంలో నిలువబడి చూడుము, మూడవ అధ్యాయంలో మోకరించి చూడుము. మూడవ అధ్యాయంలో హబక్కుకు చేసేటువంటి మంచి ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ హబక్కుకు యొక్క ప్రార్థనలో నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలున్నాయి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే, The Lord is my splendor.
స్ప్లెండర్ అనేటువంటి మాట చాలా మందికి యవనస్తులకు బాగా తెలుసు. వాళ్ళు టూ వీలర్ కొనేటప్పుడు హీరో కంపెనీ వాళ్ళు టూ వీలర్ వారు ప్రొడ్యూస్ చేసిన తర్వాత దానికి స్ప్లెండర్ అని పేరు పెట్టారు. స్ప్లెండర్ అనేటువంటి మాటకు హబక్కుకు మూడవ అధ్యాయము నాలుగవ వచనములో ఉన్నది, సూర్యకాంతితో సహనమైన ప్రకాశము కనబడుచున్నది. ప్రకాశమానమైనది అని అర్థం. నీతి సూర్యుని యొక్క కిరణములు చంద్రుని మీద పడినప్పుడు చంద్రుడు ప్రకాశిస్తాడు. చంద్రుడు స్వతసిద్ధంగా ప్రకాశించలేడు. అదే రీతిగా క్రీస్తు అనేటువంటి ఆ యొక్క సూర్యకాంతిలో ఆ నీతి సూర్యుని యొక్క కిరణాలు మన మీద పడినప్పుడు మనం ఈ లోకంలో ప్రకాశిస్తామని మనం గమనించాల. వెలుగు బిడ్డలుగా ఉండాల. ప్రభువును మహిమపరచవలసిన వారమై ఉంటున్నాం. యోహాను గురించి యేసుక్రీస్తు వారు చెప్పిన సాక్ష్యం ఏమనగా, ఆయన యేసుక్రీస్తు వారు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడు. The Lord is my, రెండవది వచ్చేమనగా the Lord is my salvation. పన్నెండవ వచనంలో పదమూడవ వచనంలో చూస్తే, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరు బయలుదేరుచున్నావు, నీవు నియమించిన అభిషిక్తుని రక్షించుటకు బయలుదేరుచున్నావు. ఈ మాట యొక్క అర్థం వచ్చేమనగా the Lord is my salvation, నా ప్రభువే నాకు రక్షకుడై ఉన్నాడు, ఆయనే నా విమోచకుడై ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎల్లప్పుడూ కూడా మనం యేసు వైపు మనం చూడవలసిన వారమై ఉంటున్నాం. ఆయనే మన రక్షకుడు, ఆయనే మన నిరీక్షణ. ఆయన నీ జీవితంలో నా జీవితంలో పాప బంధకము నుంచి మనల్ని విడిపించి ఉన్నాడు. ఆ మూడవ అధ్యాయంలో హబక్కూకు చేసిన ప్రార్థన మూడవ మాట ఏమనగా, the Lord is my security. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలో పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. నా ప్రభువే నాకు భద్రత అయి ఉన్నాడు. సెక్యూరిటీ అనగా భద్రత.
కీర్తనలు ఇరవై మూడవ కీర్తనలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ మూడవ అధ్యాయంలో ఆఖరిది the Lord is my strength, నా ప్రభువే నా బలమై ఉన్నాడు. హబక్కుకు మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము, ప్రభు యెహోవా నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నతమైన స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటిన తర్వాత వారందరూ కూడా సంతోషము ఆనందముతో నా మా నా ప్రభువే మాకు బలమై ఉన్నాడని, యెహోవా నా బలమనే కీర్తన పాడినారు. కాబట్టి ఈరోజు మన ఆత్మీయ జీవితంలో బలపడాలంటే మన బలహీనమైన చేయిని బలవంతుడైన చేతిలో ఉంచవలెను. నా ప్రభు బలవంతుడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. కాబట్టి హబక్కుకు మూడవ అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన ఎంతో మాదిరికరమైంది. మొదటిగా the Lord is my splendor, నా ప్రభువే మహిమై ఉన్నాడు. రెండవది the Lord is my salvation, నా ప్రభువే నా రక్షకుడై ఉన్నాడు. మూడవది the Lord is my security, నా ప్రభువే నాకు భద్రత అయి ఉన్నాడు. నాలుగవది the Lord is my strength, నా ప్రభువే నాకు బలమై ఉన్నాడు. ప్రభు మన ఆత్మీయ జీవితంలో ఈ ప్రార్థన ద్వారా మనము బలపరచబడాలని ఆత్మీయ జీవితంలో మనందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, హబక్కుకు చేసినటువంటి ప్రార్థనను మరలా మాకు జ్ఞాపకం చేస్తున్నాము నాయన. ఆత్మీయ జీవితంలో బలపడాలంటే నా ప్రభువే నా ప్ర నా ప్రకాశమానమై ఉన్నాడు, నా ప్రభువే నా రక్షకుడై ఉన్నాడు, నా ప్రభువే నా భద్రత అయి ఉన్నాడు, నా ప్రభువే నా బలమై ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తూ విన్నవారందరి హృదయాల్లో ఈ నాలుగు రీతులుగా ప్రార్థన చేసి ఆత్మీయంగా బలపడే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.